ఏడ్చి ఏడ్చి అలిసిపోయిందమ్మా. స్నానం వాళ్ళ అన్నయ్య ముందు చేశాడంట. మేడం గారు విశ్వరూపంలో ఉన్నారు. ఈ విశ్వరూపంలో ఉన్నారు, అందుకని టవల్ చుట్టూ చూపిస్తున్నాను మీకు. చూసారు ఎట్లా ఏడుస్తుందో? తనంట ముందు రెడీ అయిపోయాడంట, స్నానం చేశాడంట, ఈవిడ చేయలేదంట. ఈవిడ ఆడుతూ కూర్చుంది క్లే తోటి. రమ్మంటే రావట్లేదు, టైం అయిపోయింది, ఇంకా 5 నిమిషాలే ఉంది. ఈ 5 నిమిషాల్లో ఈవిడ డ్రెస్ చేసుకోవాలి, రెడీ అవ్వాలి, తినాలి, తాగాలి, వెళ్ళాలి. ఈ 5 నిమిషాల్లో నేను అవి చేస్తూ వీళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలి. మంచి టైట్ బిజీ షెడ్యూల్, బిజీ షెడ్యూల్ కాదు అసలు, బిజీ టైట్. మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారండి ఇటువంటి సిచ్యువేషన్స్ని? ఎవరన్నా చూస్తే కామెంట్ చేయండి తప్పకుండా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ప్రత్యేకంగా కుకింగ్ వీడియో కాకుండా నేను ఇంట్లో కుక్ చేస్తూనే మీకు ఒక మంచి ఐటెం షేర్ చేస్తాను. మీకు ఈ వీడియోలో అద్దిరిపోయే లంచ్ రెసిపీ ఇప్పటి వరకు ఎక్కడా కూడా చూసుండరు, చేసుండరు, బయట కూడా ఎక్కడ వెతికినా కూడా దొరకదు ఇది. కానీ దీన్ని మర్చిపోలేక మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటాం, అంత బాగుంటుంది. నా వీడియో అయితే పూర్తిగా ఫాలో అయిపోండి. పూర్తిగా ఫాలో అయితేనే ఎలా ఉంటుంది ఏంటనేది తెలుస్తుంది. నా వీడియో పూర్తిగా ఫాలో అయిపోండి, స్కిప్ చేయకండి మధ్యలో. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. గిన్నె అయితే పెట్టేసుకున్నాను. గిన్నె అయితే బాగా వేడెక్కింది. దాంట్లో కొంచెం ఆయిలు, బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే నెయ్యి వేసుకోండి. నేను బటరు కన్నా నెయ్యి ఎక్కువ వంటల్లో అప్పుడు వాడుతూ ఉంటాను. కొన్ని కొన్ని వంటల్లో నెయ్యి వేసుకుంటున్నాను నేనైతే. మీరు బటర్ ఉంటే బటర్ వేసుకోండి. బటరు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కనిపిస్తుందా? నేనే సెల్ఫ్గా తీసుకుంటాను కాబట్టి వీడియోలు కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వండి. పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర, సారీ ఇదేంటిది క్యారెట్ను పచ్చిమిర్చి తరుగు. కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇది పన్నీరు, ఫ్రెష్ పన్నీరు ఇంట్లో తెచ్చుకున్నదే. ఈ పన్నీర్ని ఇలా చక్కగా స్మాష్ చేసేసుకోవాలన్నమాట. ఇంట్లో తయారు చేసిన పన్నీరు, బయట కొన్నది కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. పన్నీర్ అయితే నాకు బాగా చేయటం పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పటికీ 5 టైమ్స్ అన్నా చేసి ఉంటాను, పర్ఫెక్ట్గా వచ్చింది. ఎట్లా చేయాలి అనేది ఆ పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి నేను మీకు ఇంకొక వీడియోలో ఎట్లా చేయాలనేది మీకు క్లియర్గా చెప్తాను. చాలా సింపుల్ అండి చేసుకోవడం, చాలామందికి వచ్చి ఉండొచ్చు, కానీ ఇలా గట్టిగా రావాలంటే కొన్ని టిప్స్ ఉంటాయి కదా, చెప్తాను మీకు, వీడియో చేస్తాను. పన్నీరు తురుము వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఆ వెనకాల అరుపులు మీరు పట్టించుకోమాకండి. మా స్కూల్ టైం అయిపోయింది. అమ్మాయి స్నానం చేయడానికి పేచి పెడుతుంది, చేయదంట. వెళ్ళే వరకు అట్లాగే చేస్తుంది ప్రతిరోజు. చేసి తన్నులు తిని తిట్టులు తిని రెడీ అవుతారు. ఏం చేస్తామండి, తప్పదు కదా. ఓదార్చినా మేమే, మందలించినా మేమే, భయపెట్టో బెదిరించో బ్రతిమలాడో ఎట్లాగైనా సరే చూసుకోవాలిగా. ఒడ్డున ఉండి గడ్డలేసేవాళ్ళు ఏమైనా వేస్తారు. దిగేవాడికి, దాంట్లో మునిగి ఉన్నవాడికి లోతెంత అనేది వాడికి తెలుస్తుంది. మేము అవన్నీ దాటొచ్చాము అంటే ఎవరిది వాళ్ళదే, నువ్వు ఇట్లాగే చేసావా ఉంటారు కొంతమంది మహాదేవతలు. వీళ్ళ గురించి మనం సపరేట్గా మాట్లాడదాంలేండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోవాలి అది. పన్నీర్ ఇలా డార్క్గానే ఫ్రై అవ్వాలి, లైట్గా కాదు. ఒడ్డు నుండి గడ్డలేసే వాళ్ళు ఏమైనా వేస్తారండి, మోసేవాడికి తెలుస్తుంది, గాడికి తెలుస్తుంది దాని మీద ఉన్న బరువు ఏంటనేది. అంట ఒక ఇది ఉంది, మనం దేని గురించి పట్టించుకోకూడదు అనడానికి ఒక సామెత ఉంది. సామెత మన తాత ముత్తాతలు పూర్వీకులు ఏదైనా సరే మనకి సామెతల రూపంలో చెప్పేవాళ్ళు కదా. ఒక సామెత ఉంది, సామెత కూడా కాదండి, ఒక చిన్న కథ చెప్తాను మీకు. రైస్ వేసుకుందాం. ఉడికించి పెట్టుకున్న రైస్ ఇది కొంచెం ఎక్కువ ఉడికిపోయిందిలేండి. మీరు కొంచెం కరెక్ట్గా మనం ఫ్రైడ్ రైస్లకి ఎట్లా ఉడికించుకుంటామో అట్లాగా ఉడికించుకోండి. ఇట్లా ఉన్నా పర్వాలేదు, కొంచెం పిల్లలు కొంతమంది బయట మనం ఫ్రైడ్ రైస్ చేసే దగ్గర చూస్తూ ఉంటాం, పిల్లలు తినడానికి కాదు కదా పెద్దవాళ్ళు తినడానికి కూడా పనికి రాకుండా మేకుల్లాగా ఉంటాయి బియ్యం ఏంటో మరి. అలా కాకుండా మనకు తగిన విధంగా మనం కుక్ చేసుకోవడమేనండి. ఇట్లాగానే ఏమి ఉండదు. కొంచెము విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటే మనం రైస్ వేసిన తర్వాత కలుపుతాం కదా, ఆ కలిపేటప్పుడు ముక్కలైపోకుండా ఉంటుంది అని అంతే తప్ప మనం తినడానికి ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకోవడమేనండి. ఇట్లాగానే ఎక్కడ ఏది రాసి పెట్టే శాసనాలు ఏమీ ఉండవు కదా, కొంచెం మెలకువలు ఉంటాయి. మనం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు మెలకువలు తెలుస్తాయి, చదువుకుంటే తెలియవు కదా. పుస్తకాల్లో ఉంటాయా జీవిత పాఠాలు? పుస్తకాల్లో చదివితే మైండ్లోనే ఉంటాయి, అనుభవిస్తే మన అనుభవాలు మనకు అన్నీ నేర్పిస్తాయి. అది పూర్తిగా కలిపే ముందు అన్నం చితికిపోతుంది మొత్తం. ఇదిగో కారము కొంచెం, తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు, దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. వీటికి కొలతలు ఉండవండి ఉప్పుకి కారాలకిను. కప్పుడు కారం కప్పుడు ఉప్పు అనేది పచ్చళ్ళకి మనకు వస్తుంది, కానీ మనం రోజువారీ వండుకునే దైనందినంగా వండుకునే వంటల్లో ఇంత ఉప్పు వేయండి ఇంత కారం వేయండి అంటే ఎవరో రుచి, ఒక్కొక్కరు ఉప్పు ఎక్కువ తింటారు, కారం తక్కువ తింటారు. ఒకరు గొడ్డు కారం తిన్నట్టుగా ఉంటుంది నోట్లో పెట్టుకుంటే, కారం ఏమో అంత ఉంటుంది, ఉప్పు ఏమో తక్కువ ఉంటుంది. ఉంటే కొంచెం షేజ్వానీ సాస్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, కంపల్సరీ కాదు. వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అంతే. వేసుకున్న తర్వాత కొంచెము సోయా సాసు, కొంచెము వెనిగర్ వేసుకుని చక్కగా మొత్తం ఇవన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఒక మధ్యలో నేను ఒక సామెత చెప్తాను అని చెప్పాను కదా, ఎవరు ఒడ్డుని గడ్డలేసేవాళ్ళు కానీ జీవితంలో ముందుకెళ్తే చూసి ఓడవలేని వాడు అసూయపడేవాడే ఉంటాడు. వాళ్ళు ఎవరైనా కానీ బ్లడ్ రిలేషనా, ఫ్రెండా, దానికి పేర్లు ఏదైనా పెట్టుకోవచ్చు. పూర్వం అంట ఒక గాడిద మీద భార్యాభర్తలు ఇద్దరు వెళ్తున్నారట. వెళ్తుంటే ఒకడాపి, ఏంటి ఆ మూగజీవిని అట్లా హింసిస్తున్నారు మీరు, అసలు మీకు మనుషులేనా, మీకు బుద్ధుందా, దాని మీద ఇద్దరు ఎక్కి వెళ్తున్నారు అని ఒకడు అన్నాడంట మధ్యలో. అందుకని అయ్యో నేను మూగజీవిని హింసిస్తున్నామని అమ్మా అని అనుకొని అతను ఇద్దరు దిగేసేసి గాడిద పక్కన నడుచుకుంటూ వెళ్తున్నారంట. మరి ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొకడు, మీరే మనుషులయ్యా, గాడిద ఉన్నది పని చేయడానికే కదా, బరువులు మోయటానికే కదా, దాన్ని పక్కన పెట్టుకొని మీరు నడుస్తారేంటి అని అన్నాడంట. అయ్యో అవునా అని ఫస్ట్ భార్యను ఎక్కించి తను నడుస్తున్నాడట గాడిద పక్కన. భార్యను ఎక్కించాడు కదా తను. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత, అరే ఆ పెళ్ళాన్ని చూసావా, మొగుడు నడిపిస్తుంది, అదేం దర్జాగా కూర్చుంది అని అన్నారంట. ఇంకా సరే అని చెప్పేసి ఇది అయిపోయింది, ఆఫ్ చేసేసేస్తాము సరే అని చెప్పేసి భార్యను దించేసి భర్త ఎక్కాడంట. వెళ్ళిన కొంచెం దూరం ఇంకా కొంచెం దూరం వెళ్ళారు. అప్పుడు ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారు, వీడికి ఎంత పొగరు, పెళ్ళాన్ని ఎంత కష్టపెడుతున్నాడో, పెళ్ళానితో గొడ్డు చాకరీ చేస్తున్నాడు, పెళ్ళాన్ని మనిషిలాగా కూడా చూడట్లేదు, వాడేమో దర్జాగా దానిపైన ఎక్కాడు, దాన్నేమో అమ్మాయినేమో బానిసలాగా అలా నడిపిస్తున్నాడు అని అన్నారంట. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి, ఎట్లా ఉన్నా సరే మనల్ని చూసి మన మీద రాళ్ళు వేసే వాళ్ళే ఉంటారు. మనం చేసే పని తప్పు కానప్పుడు, మనం చేసేది మోసం కానప్పుడు ఎవరికి భయపడక్కర్లేదు. ఒకటంటారండి తెలుగులో సామెతలు ఉంటాయి, రంకుతనం దొంగతనం దాచలేరు అని. అందుకని ఆ తనాలు తప్ప మిగతా ఏ పనులు చేసినా కూడా అవి తప్పు కాదు. ఇది అయిపోయింది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Paneer keema fried rice ready అయిపోయిందండి. టేస్ట్ చూసి దానికన్నా ముందు నాకు టేస్ట్ చూసే అంత టైం లేదు, దయచేసి గమనించగలరు. నేను ఇప్పుడు క్యారేజీలు పెట్టాలి, క్యారేజీలు అయితే పెట్టేసుకుందామండి. ఏడ్చి ఏడ్చి అలిసిపోయిందమ్మా. స్నానం వాళ్ళ అన్నయ్య ముందు చేశాడంట. మేడం గారు విశ్వరూపంలో ఉన్నారు, ఈ విశ్వరూపంలో ఉన్నారు, అందుకని టవల్ చుట్టి చూపిస్తున్నాను మీకు. చూసారు ఎట్లా ఏడుస్తుందో.
తనంట ముందు రెడీ అయిపోయాడంట, స్నానం చేశాడంట, ఈవిడ చేయలేదంట. ఈవిడ ఆడుతూ కూర్చుంది క్లే తోటి. రమ్మంటే రావట్లేదు, టైం అయిపోయింది, ఇంకా 5 నిమిషాలే ఉంది. ఈ 5 నిమిషాల్లో ఈవిడ డ్రెస్ చేసుకోవాలి, రెడీ అవ్వాలి, తినాలి, తాగాలి, వెళ్ళాలి. ఈ 5 నిమిషాల్లో నేను అవి చేస్తూ వీళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలి. మంచి టైట్ బిజీ షెడ్యూల్, బిజీ షెడ్యూల్ కాదు అసలు, బిజీ టైట్. మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారండి ఇటువంటి సిచ్యువేషన్స్ని? ఎవరన్నా చూస్తే కామెంట్ చేయండి తప్పకుండా. అప్పుడప్పుడు ఇలాగా లంచ్ బాక్సుల్లోకి చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చేసి పెట్టండి, నేను ఏం చెప్పడానికి నేను ఎవరిని కానీలేండి. అసలు ఇట్లా ట్రై చేయండి అప్పుడప్పుడు. అన్నీ చాలా చాలా రైస్లు మనం ట్రై చేస్తూ ఉంటాం కదా, వాటిలో ఇదొకటి బాగుంటుంది కదా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయొచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ చేస్తారు. ఒక్కరికే పెడుతున్నాను లంచ్ నేను, ఒక్కరికే పెడుతున్నాను. మా అమ్మాయికి ఫీవర్ అండి, నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను ఫీవర్ అని. అందుకని తనకి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పి నేను పంపిస్తున్నాను స్కూల్కి. మళ్ళీ లంచ్ బ్రేక్లో తనకి బిఫోర్ లంచ్ బ్రేక్ ఎగ్జామ్ అనమాట. మా అబ్బాయికి ఆఫ్టర్ లంచ్ బ్రేక్ ఎగ్జాము. తనని తీసుకొచ్చేస్తున్నాను లంచ్ బ్రేక్లో, ఉంచట్లేదు అక్కడ. అందుకని ఓన్లీ ఇంకా అన్నం అయితే పెట్టడం లేదండి, నేను ఖాళీ ఇడ్లీ మాత్రమే పెడుతున్నాను. ఇది స్నాక్స్, స్నాక్ బ్రేక్లో తినడానికి. మా అబ్బాయికి వేరు, ఇది మా పాపకి. ఇప్పుడు హడావిడిగా ఉన్నాయి కదా, ఏమైనా శబ్దాలు వస్తూ ఉంటాయి, అయ్యి కింద పడిపోతూ ఉంటాయి, ఏం పట్టించుకోకండి. ఇది ప్రిపరేషన్ వీడియో కాదండి, అన్నీ సెట్ చేసుకొని ఏం మాట్లాడాలో స్క్రిప్ట్ రాసుకొని చెప్పే వీడియో కాదు ఇది. నా దినచర్యలో భాగమైన ఒక చిన్న క్లిప్పు. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. సపోర్ట్ చేయిస్తారు ఎవరిని, ఒళ్ళు చూపించుకుని అవి కొన్ని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, లేకపోతే కొనకపోతే తిట్టే వాళ్ళు ఉన్నారు కదా, అటు వాళ్ళని చెత్త వీడియోస్ కంటెంట్ అని పేరు చెప్పి అసలు చూడటానికి కాదు కదా ఇంకొకరికి అంత అసభ్యకరమైన వీడియోస్ ఏముండవు దాంట్లో, అసభ్యకరత లేకపోయినా వాళ్ళ చెత్త అటువంటి వాటికి ఉండే ఫాలోయింగు, వాళ్ళకు ఉండే సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వ్యూస్ కానివ్వండి, మంచిగా చేసే వాళ్ళకి ఉండవు. అదేమనంటే మీరు సెలెక్ట్ చేసుకున్న కంటెంట్ అంటారు. అటువంటి వల్గారిటీ ఉన్న కంటెంట్స్ అందరూ చేయలేరు కదండి.
అన్నీ ఇడి చేసిన వాళ్ళు చేయగలుగుతారు, కానీ అందరూ కొన్ని కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి వాళ్ళ లైఫ్లకి. వాళ్ళు ఎట్లా చేయగలుగుతారు? చేయలేరు కదా. మీరు అర్థం చేసుకోవాలి. మా అమ్మాయికి ఇడ్లీ, మా బాబుకి ఉప్మా. ఇడ్లీయే పెడుతున్నాను, ఇంకా వేరే ఏం పెట్టట్లేదు. లంచ్ బాక్స్లో మాత్రం యాపిల్ అడిగిందండి, యాపిల్ పెట్టాను. ఫీవర్ వచ్చినప్పుడు భోజనం పెట్టేయచ్చు అని అంటారు, కానీ నేనైతే భోజనం అయితే ఎప్పుడు పెట్టలేదు, పెట్టను కూడా. ఎందుకంటే డైజెషన్ సిస్టమే సరిగ్గా ఉండదు. అలాగని బ్రెడ్ లాంటివి ఏమైనా తిన్నదే అనుకోండి, బ్రెడ్లో ఉండేది మైదానే కదండి, బన్ను కానీ బ్రెడ్ కానీ. అందుకని ఇప్పటివరకు అట్లాగే పెట్టేదాన్ని బ్రెడ్. తను బ్రెడ్ తింటుంది, పెడితే కాల్చి ఇవ్వాలి, నెయ్యి వేసి కాల్స్తే తింటుంది. దానికన్నా కూడా ఫీవర్ వచ్చినప్పుడు బెటర్ ఏంటంటే కొంచెము వయసు పెరిగిన పిల్లలైతే వీటికి కొంచెం బెటర్గా ఉంటుంది కదా డైజెషన్ అనేది. వాళ్ళు ఏం చేస్తారు,
మా నాలుగు ఫోన్లు తీసేసారు మా.
ఇడ్లీ కన్నా బెటరు, బ్రెడ్ కన్నా బెటర్ ఏంటంటే ఏదన్నా రాగి మాల్ట్ కానీ, రాగి మాల్ట్ అంటే మళ్ళీ పెరుగులు పాలు అవి వేస్తారేమో కాదండి, ఒట్టిదే కొంచెం తినడానికి వీలుగా, తాగేటట్టుగా కాకుండా అట్లాగా చేసి పెడితే డైజెషన్ బాగుంటుంది, మంచి బాడీకి ఎనర్జీ కూడా వస్తుంది, ఫీవర్ తగ్గడానికి అది కూడా కొంచెం తోడ్పడుతుంది. అందుకని ఏజ్ని బట్టి మీరు చెయ్యండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాము. అప్పటి వరకు నమస్తే, బాయ్ బాయ్.